అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీ సేల్కి స్వాగతం.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో, అలాగే సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో పదమూడు బెస్ట్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయండి. ఇందులో మనకి ఇండస్ట్రీస్లో industry land, non agriculture lands, అదేవిధంగా మనకి కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీస్, అపార్ట్మెంట్స్లో two B H K, three B H K flats ఈ విధంగా మనకి సేల్కి అనేవి వచ్చాయండి. మనకి ఇప్పుడు ఏడు లక్షల నుంచి సుమారు ఐదు కోట్ల లోపులో బెస్ట్ థర్టీన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఆల్రెడీ వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసామన్నమాట అండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. మీ వరకు చేరాలనే మా తాపత్రయం అండి. అందుకోసం బల్క్లో ఈ వీడియో అనేది చేసి మీ వరకు అందించాలనేది మా కృషి అన్నమాట అండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి.
మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్ అయిన నర్సారావుపేట్ పాతూరులో విలేజ్లోని రెండు వందల ఎనభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫోర్ ఫీట్ అన్నమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. దీని కొలతల పరంగా రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి యాభై రెండు అడుగులు అండి. లోతు వచ్చేసరికి యాభై అడుగులు అండి. ఇది కొలతల పరంగా స్క్వేర్ బిట్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ కాస్ట్ వాల్యుయేషన్ చేసుకుంటే సుమారు కోటి ఎనభై లక్షల పైనే వాల్యూ అయితే చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. పన్నెండో తారీఖే అండి దీనికి ఆక్షన్ డేట్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల దాకా రెంట్స్ అనేవి కూడా వస్తాయండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే నరసరావుపేట ఏరియాలో ఒక మంచి కమర్షియల్ కమ్ రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. సో ఇక్కడ ఒక చిన్న గమనిక అండి. ఆర్పీ ప్రైస్ అనేది కోటి ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాను.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ మనకి వెడల్పు నలభై అడుగులండి. లోతు వచ్చేసరికి అరవై ఐదు అడుగులండి. ఇది టోటల్గా రెండు వందల గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ షాప్స్ అన్నమాట అండి. ఇది షాప్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అన్నమాట అండి. ఇది రెండు షట్టర్స్ విధంగా
కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది ఒక్కొక్క షట్టర్కి సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఇప్పుడు మనకి రెండు షట్టర్లకి సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేలకి నెలకి రెంట్స్ అనేవి వస్తాయండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, అంతా కూడా కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి నర్సారావుపేట్ మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్టే దాదాపుగా ఎనభై లక్షల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు ఈ ప్రాపర్టీ కమర్షియల్ షెడ్స్ తోటి కాబట్టి కోటి రూపాయల పైనే వాల్యూ ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి డెబ్బై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి రెండో బిల్డింగ్ అనమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. దీనికి వెడల్పు వచ్చేసరికి యాభై అడుగులు అండి, లోతు వచ్చేసరికి అరవై అడుగులు అండి. ఇది మొత్తంగా మూడు వందల ముప్పై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. కొలతల పరంగా ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో త్రిపుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందన్నమాట అండి. కిచెన్లో గ్యాస్ కట్ ఉందండి. దానిపై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండిట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేవి ఉన్నాయండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి ఇచ్చారనమాట అండి. ఎక్సలెంట్గా ఇంటీరియర్ వర్క్ అయితే చేస్తుందన్నమాట అండి. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. సో బయట నుంచి మనకి పెయింటింగ్ లేకపోవడం వల్ల బిల్డింగ్ ఇలా కనపడుతుందండి. పెయింటింగ్ అనేది వేయించుకుంటే బాగా గ్రాండ్గా కనపడుద్దండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం డెబ్బై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి కోటిన్నర పైనే వాల్యూ చేసిద్దండి. అలాంటిది మనకి డెబ్బై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు గుంటూరు నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో పెద్దపలుకులూరు గొర్రెవారిపాలెం ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలానే గుంటూరు మద్రాస్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే అగర్తవాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల అరవై ఆరు గజాలు అన్నమాట అండి. ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి.
ఇది స్థలం ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే హాఫ్ ఆఫ్ రేట్కే మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పది కిలోమీటర్ దూరంలో పోతూరు విలేజ్లో మనకి నూట యాభై గజాల వెంచర్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై ఐదు అండి, లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అండి. ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. ఇది మొత్తంగా నూట యాభై గజాలు అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మనకి ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే గుంటూరు చెన్నై నేషనల్ హైవే అనేది ఉందన్నమాట అండి. మరియు కాలేజెస్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఏడు లక్షల యాభై వేల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ దాకా తక్కువగానే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో రెండు వందల నలభై గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు మనకి రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. రోడ్స్ అన్నీ కూడా చాలా పెద్ద రోడ్స్ అనమాట అండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం పన్నెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ దూరంలో గొర్లవాలపాలెం పెద్దపలకలూరు విలేజ్లో మనకి ఈ పదిహేను వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, అపార్ట్మెంట్స్ లాగా లేదంటే ఇండస్ట్రీస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా పదిహేను వేల పైనే మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం గజం ఐదు వేల మూడు వందల రూపాయలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా పదిహేను వందల గజాలు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా టూ డేసే ఉందన్నమాట అండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్లో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ దూరంలో నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి కమర్షియల్ ఏరియాలో ఐదు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవి ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి మూడు వందల యాభై గజాలు అన్నమాట అండి. సెకండ్ది వచ్చి నూట ఎనభై మూడు గజాలండి. మూడో ప్రాపర్టీ వచ్చేసరికి రెండు వందల ఇరవై గజాలు అన్నమాట అండి. సో నాలుగో ప్రాపర్టీ వచ్చేసరికి రెండు వందల ఇరవై రెండు గజాలండి. ఐదో ప్రాపర్టీ అనేది రెండు వందల నలభై గజాలు అన్నమాట అండి. ఇవి మొత్తంగా పన్నెండు వందల పద్నాలుగు గజాలండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఫార్టీ పర్సెంట్ మనకి వాల్యూ అనేది చాలా తక్కువకి సేల్కి అనేది వచ్చిందన్నమాట అండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి తొంభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. మరియు కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పది కిలోమీటర్ దూరంలో అండి. అలాగే మద్రాస్ గుంటూరు నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్స్ దూరంలో పొత్తూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది గజాలు అన్నమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ దాకా తక్కువకే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది కేవలం మూడు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే వస్తుంది కాబట్టి ఎవరు కూడా అస్సలు మిస్ చేయమాకండి. వెంచర్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి బాగుంటుందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పదకొండు కిలోమీటర్ దూరంలో ఉండే కొర్నేపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ non agriculture land open land అనేది సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా ఆరు ఎకరాల డెబ్బై సెంట్లు అన్నమాట అండి. సుమారుగా ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఎకరం అనేది కోటి రూపాయల పైన ఉందండి. అలాంటిది మనకి ఏడు కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నాలుగు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. మరియు ఇండస్ట్రియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కనిపించే ఇవన్నీ కూడా కోల్డ్ స్టోరేజెస్ అనమాట అండి. ఇక్కడ వెంచర్స్ వేసి ఫ్లాట్స్ లాగా అమ్ముక అమ్మినా కానీ చాలా ప్రాఫిట్ ఉంటుందండి. అలాగే గ్రూప్ హౌసెస్ లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లేదా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసినా కానీ చాలా ప్రాఫిట్ ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇలాంటి మంచి ఆఫర్స్ని మళ్ళీ మళ్ళీ రావన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ దూరంలో అంకిరెడ్డిపాలెం విలేజ్ కామాక్షి నగర్ ఏరియాలో న్యూ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఈ పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది మొత్తంగా ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి కోటి డెబ్బై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి ఇరవై ఐదు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి ఒక కిలోమీటర్ దూరంలోనే మద్రాస్ గుంటూరు నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది, సో ఇదే ఏరియాలో ఈ ల్యాండ్ పక్కనే మనకి ఇంకో ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట తొంభై మూడు గజాలు అన్నమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది కూడా మనకి అంకిరెడ్డిపాలెం కామాక్షి నగర్లోనే వస్తుందండి. ఇందాక పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాల పక్కనే ఈ ఓపెన్ ల్యాండ్ కూడా ఉందన్నమాట అండి. ఇది మొత్తంగా నూట తొంభై మూడు గజాలు అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ దాకా తక్కువకే సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే మద్రాస్ గుంటూరు నేషనల్ హైవేకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పుడు మనకి ఆనందపేట ఎక్స్టెన్షన్ పొన్నూరు రోడ్లో మనకి ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద నలభై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. అలానే వా వాకింగ్ ట్రాక్ ఉందండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ ఇప్పుడు స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. లోపల కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. అలానే వుడెన్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. మరియు కలర్ఫుల్ పెయింటింగ్ కూడా చేస్తుందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది లామ్ విలేజ్ గ్రామ పంచాయతీ తాడికొండలో మనకి ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు మనకి రోడ్డు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. అలాగే మనకి ఇది అమరావతి రోడ్డుకి ఆపోజిట్లో ఉండే చలపతి ఇంజనీరింగ్ కాలేజ్కి మరియు చాలా దగ్గరగా ఉండేదండి. అలానే మనకి ఆచార్య నాగార్జున అగ్రికల్చర్ యూనివర్సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇప్పుడు ఇది మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది రెండు వందల గజాల కేవలం ముప్పై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి యాభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి ఇంత ఆఫర్ ప్రైస్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా మనకి థర్టీన్ బెస్ట్ ప్రాపర్టీస్ అన్నమాట అండి. ఇందుట్లో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఇప్పుడు ఇవి మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ దాకా చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్గానే వచ్చాయండి. ఇందుట్లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట అండి. అలానే ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయండి. మరియు కమర్షియల్ ఏరియాస్లో కమర్షియల్ ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయండి. అలానే ఇండస్ట్రీ ఏరియాస్లో ఇండస్ట్రీ ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయండి. సో అన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. మా వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.